Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురంలో పోలీసుల అమరవీరుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంగళవారం పట్టణ పోలీస్ స్టేషన్ నందు జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉన్న మేల్కొని శాంతి భద్రతల పర్యవేక్షణ కోసం గస్తీ నిర్వహిస్తూ ఎండ వాన రాత్రి పగలు తేడా లేకుండా ప్రజల కోసం పనిచేసే పోలీసులకు సెల్యూట్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు మొద్దు వెంకటరెడ్డి, పఠాన్ ఇబ్రహీం, డాక్టర్ మౌలాలి, గుంటక సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. పాఠశాల విద్యార్థులు boys high school, girls high school, Sai Balaji, Rockwell school, Kamala school విద్యార్థులు ర్యాలీలో పాల్గొని పోలీసులు అమరవీరులకి నివాళులర్పించారు.
అలాగే విద్యార్థులకు, చిన్నారులకు అందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గర్వంగా నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మార్కాపూర్లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్న ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం ఏ రోజు కూడా దాన్ని కొలతలో వేసుకోలేనటువంటి ఇది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయటం చాలా కష్టమై ఉండేది. దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించి ఉండేది. అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ, దుశ్చర్యలు కానీ, సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టి ఈరోజు భారతదేశ జనాభా నూట నలభై కోట్లకు చేరటానికి కారణం కూడా మన పోలీస్ వ్యవస్థే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి పోలీస్ వ్యవస్థని ఇంకా పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత మన ఆంధ్ర రాష్ట్ర పౌరులందరికీ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో గంజాయి బానిసన పడి అనే యువత అనేక రకాలుగా ఇబ్బందులకు, అనేక రకాలుగా పెడదోవలకు పడ పట్టేటువంటి పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురయ్యారు. కొన్ని వేల ఎకరాల్లో గంజాయి అనేది పండించి ఈ ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఆ రోజు నామకరణం వచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. అటువంటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి మీద ఉక్కుపాదం మోపి అలాగే యువతను పెడదోవ పెట్టకుండా వారికి మంచి మార్గాల్లో నడిపించాలన్న ఉద్దేశంతో ఒక పో ఒక పక్క పోలీసు వ్యవస్థ, మరొక పక్క రెవెన్యూ వ్యవస్థ, మరొక పక్క రాజకీయ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థలు ఒకే తాటి మీద నడుస్తూ ఈరోజు బ్రహ్మాండంగా అణచివేత కార్యక్రమాలను చేపట్టి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు సంతోషంగా ఉండే విధంగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్న విషయాన్ని ఈరోజు మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఇదే పరిపాలన, ఈ రకమైనటువంటి పరిపాలన ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజలకు కావాల్సింది కూడా ఈ రకమైనటువంటి పరిపాలన. కానీ అక్కడక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న లోపాలను కూడా సరి చేసుకొని గతంలో మాదిరిగా లోపాలు జరగకుండా, గతంలో మాదిరిగా ఇబ్బందులు జరగకుండా ప్రజలకు కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యతని మన పోలీస్ వ్యవస్థ తీసుకుంటుందని చెప్పి ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ మరొక్కసారి పోలీస్ అమరవీరులైనటువంటి పోలీసులకి సంస్మరణ దినోత్సవం సందర్భంగా మా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
నమస్కారం అండి. సో ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీసు సంస్మరణ దినోత్సవం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా మీకు చెప్పాలంటే ఎక్స్టర్నల్ సెక్యూరిటీ అనేది ఆర్మీ చూస్తుంది, ఇంటర్నల్ సెక్యూరిటీ అనేది పోలీస్ మాత్రమే చూస్తుంది. ప్రజల భద్రతల గురించి దేశం అవతల ఆర్మీ ఉంటే దేశం లోపల ఉండే సంఘటనలన్నిటికీ కూడా పోలీసు బాధ్యత వహిస్తుంది. పోలీస్ అనే పేరుతో ఉండే సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో ఇలాగే అంతరంగిక భద్రతను కాపాడడంలో ఈ రోజున చాలామంది పోలీసులు అమరులయ్యారు. ఆ రోజు నుంచి కూడా ఈ అమరులైన వీళ్ళ త్యాగాలకి ఒక గుర్తింపుగా అక్టోబర్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం కూడా పోలీసుల స్మృత్యర్థం వాళ్ళకి నివాళులు అర్పించడం జరుగుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వారోత్సవాలన్నీ జరుగుతాయి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఒక వారం రోజులు. సో మన పోలీస్కి నివాళిగా సో మేము ఈ వారం మొత్తం కూడా వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళ సేవలను గుర్తు తెచ్చుకుంటూ, సో వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ అమరత్వానికి గుర్తుగా ఈ వారం అంతా కూడా అనేక కార్యక్రమాలు ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. అలాగే దాంట్లో భాగంగానే ఈరోజు కూడా ఈ రోజు నుంచి ఒక వారం రోజులు అనేక మంది విద్యార్థుల్ని అట్లాగే పెద్దల్ని మా పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా ఇన్వాల్వ్ చేసి సో పోలీసుల యొక్క స్థితిగతుల గురించి, ఆ వ్యవస్థ గురించి, బాగోగుల గురించి, సమాజంలో ఇంకా పోలీసు గురించి ఏం ఆశిస్తున్నారు ప్రజలనే దాని గురించి అనేక రకమైన కార్యక్రమాలు, ఎస్ఏ రైటింగ్స్, ఎలక్యూషన్గా మరియు elocution competitions, essay writing, paintings ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ వారం అంతా కూడా జరుగుతుంది. అట్లాగే మీకు ముఖ్యంగా మార్కాపూర్ డివిజన్కి సంబంధించిన వాళ్ళలో ఎక్కువ మంది పోలీసులు ఇక్కడే అమరులయ్యారు. ఇక్కడ అప్పుడు ఎక్స్ నక్సలిజం ఉన్నప్పుడు, పీపుల్స్ వార్ యాక్టివిటీ ఇక్కడ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఎక్కువ మంది మీ డివిజన్లోనే ఎక్కువగా అమరులయ్యారు. మీ డివిజన్లోనే ఎక్కువగా పోలీసులు ఎక్కువగా సేవలు అందించేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతతో ఉందంటే దానికి ఎంతోమంది పోలీసుల త్యాగం అనేది దాని వెనుకుంటుంది. ఇది ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అనేక మంది త్యాగ ఫలితం, అనేక మంది పోలీసులు అమరులైతే ఈరోజు ఇంత మంచి సమాజంలో మనం బతకగలుగుతున్నాం. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఎప్పుడు కూడా పోలీసుల త్యాగం అనేది ఎక్కువగా కీర్తించబడదు. కానీ ఒక్కసారి మీరు గుర్తు గుర్తు చేసుకుంటే శాంతి భద్రతలు కాపాడటంలో ఎంతమంది పోలీసులు ఆంధ్రప్రదేశ్లో అమరయ్యారు అమరులయ్యారు, తెలంగాణలో అమరులయ్యారు. అలాగే భారతదేశంలో లెక్కేసుకుంటే మనకు వందల మంది ఈ శాంతి భద్రత కాపాడటంలో అమరులయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మృత్యువును కూడా లెక్కలు చేయని తనాన్ని, సో వాళ్ళు మీకోసం మరణించిన క్షణాలను, మీరు మీకోసం మరణించిన క్షణాలను మళ్ళా మళ్ళా గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మీరు కూడా నివాళి అర్పించాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. Thank you.